సో నెక్స్ట్ ఇప్పుడు పూజ గది కదా!
యాహ్!
డోరే చాలా చక్కగా అనిపిస్తుంది. లోటస్ ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చినట్టున్నారు.
డోర్ మనం కింద సిఎన్సి యూనిట్లో ఈ మామూలు ప్లెయిన్ డోర్ ఇదంతా.
ఆహా!
సో ఈ లోటస్ దేవుడు ఇవన్నీ లోటస్ ఇవన్నీ రావాలని చెప్పి సిఎన్సి యూనిట్ చేసాం.
ఆ!
సిఎన్సి యూనిట్ చేశాక గ్రెయిన్స్ అవన్నీ కనిపించడం, మళ్ళీ పాలిష్ కూడా చేసాం మనము.
ఆ!
సో ఇక్కడ ఫ్లూటెడ్ ఇచ్చి
అండ్ హ్యాండిల్ కూడా లోటస్. ఫస్ట్ మనం ఇది చాలా అట్రాక్టివ్‌గా ఉంది. We have to talk about that.
Yeah!
Okay. So handle కూడా లోటస్ ఇచ్చాం మనం ఇక్కడ.
అవును. మనం సిఎన్సి హ్యాండిల్స్ మ్యాచ్ అయ్యేలాగా హ్యాండిల్స్ కూడా లోటస్లో ఇచ్చేసాం, లైక్ ఎస్ఎస్లో.
హుహు. బావుందండి. చాలా బావుంది. Let's open this.
Yeah! Open.
Yeah! So అటు సైడ్ పెట్టామా?
సిఎన్సి కింద వెంకటేశ్వర స్వామిది ఇచ్చాము. కింద వచ్చేసేమో స్టోరేజ్ ఇచ్చేసాము మనము.
ఓకే.
లైక్ ఏమన్నా వాళ్ళు పెట్టుకోవడానికి, దేవుడు కానీ లైక్ దీపాలు కానీ పెట్టుకోవడానికి కింద స్టోరేజ్ ఇచ్చేసాం.
బావుంది. క్యూట్‌గా ఉందండి. <laughs> దేవుడి రూమ్ చాలా బావుంది క్యూట్‌గా.
యాహ్! అండ్ ఇక్కడ కూడా మనం మొత్తం టైల్స్ ఇచ్చేసాం. లైక్ ఆయిల్ కానీ ఏమన్నా అగరబత్తి పెట్టేటప్పుడు ఏం పైనకి పోకుండా, ఈ వాల్స్ ఏం ఖరాబ్ కాకుండా ఉండడానికి మనము ఈ రూమ్ మొత్తం, దేవుడి రూమ్ మొత్తం టైల్స్ ఇచ్చేసాం మ్యాచింగ్.
ఆహా! ఓకే. నైస్. చాలా పీస్‌ఫుల్‌గా అనిపిస్తుంది చూస్తుంటేనే. సో నెక్స్ట్ కిచెనా?
నెక్స్ట్ మనం kitchen వెళ్దాం.
Modular kitchen.
Modular kitchen.
Okay.
Yeah!
Let's go.
Yeah!